నేను మీ Rajendra Kumar from Rk and Friends channel. అందరికీ విశ్వరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. అందరం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎటు చూసినా వాళ్ళంతా కూడా నీలిరంగే, ఎవరు చూసినా బాబాసాహెబే. ప్రైమ్ మినిస్టర్ గారి కాడి నుంచి సీఎంలు అందరూ కూడా ఎక్కడ చూసినా కూడా జై భీమ్. ఇవాళ జై భీమ్ నినాదం మోరుమోగుతుంది. ఏప్రిల్ 14 తర్వాత మళ్ళీ మనం డిసెంబర్ 6th కన్నా కొంతమంది వస్తారులే, మొత్తం అందరూ మళ్ళీ డిసెంబర్ 6th వస్తాం. అంతే, మనం చేయాల్సింది అదేనా? బాబాసాహెబ్ తన జీవితం మొత్తం పణంగా పెట్టి ఫ్యామిలీని కూడా పట్టించుకోకుండా, ఒక పక్కన బిడ్డలు చనిపోతుంటే, ఒక పక్కన భార్య సిక్ అయిపోతుంటే, మొత్తం నీ కోసం, నా కోసం, అందరి కోసం, అందరి కోసం తన జీవితాన్ని పణంగా పెట్టి రాజ్యాంగంలో ఎన్నో హక్కులు పొందుపరిచారు మనకి. ఈ రోజున నేను ఈ వేసుకున్నాను, ప్రతి సంఘంలో గౌరవంగా తిరుగుతున్నానంటే ఈ గౌరవం బాబాసాహెబ్ ఇచ్చిందే. నీకు కూడా, అందరు ఎస్సీఎస్టీలకు చెప్తున్నాను, మీ అందరికీ కూడా, ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు, ముఖ్యంగా ఉద్యోగులకి, మీ అందరికీ కూడా ఈ రోజున ఈ గౌరవం ఎక్కడి నుంచి వచ్చింది? ఆత్మగౌరవం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ హోదా ఎక్కడి నుంచి వచ్చింది? బాబాసాహెబ్ లేకపోతే మన పరిస్థితి ఏంటి? అంత పణంగా జీవితాన్ని పణంగా పెట్టిన మనిషి మన గురించి ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు కదా. ఏమి ఎక్స్పెక్ట్ చేయలేదు, ఆయన చేసేసాడు, మనం ఎంజాయ్ చేయడం అంటారా? ఒక చిన్నదానికి సమాధానం చెప్పండి అందరు, మీ అందరూ కూడా. ఈ జాతి అంటే ఎస్సీ ఎస్టీలు, ఎస్సీ ఎస్టీలు అందరూ ఒకే జాతిని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒకే జాతిగా మనం ఉంటేనే మనం పైకి వస్తాం. ఈ ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా రిజర్వేషన్లో పైకి వస్తారని బాబాసాహెబ్ అనుకున్నారా? ఇప్పుడు సుమారుగా ఎస్సీ ఎస్టీల జనాభా ఎంతో మీకు తెలుసా? 40 కోట్ల జనాభా. 150 కోట్ల భారతదేశంలో 40 కోట్ల వరకు ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. ఈ 40 కోట్ల మందిలో ఉద్యోగస్తులు ఎంతమంది? మొత్తం భారతదేశంలో ఉన్న ప్రభుత్వ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు కేవలం 1 కోటి ఉన్నాయట. 1 కోటి చిన్న చిన్న ఉద్యోగాలతో, చిన్న చిన్న స్వీపర్లతో కూడా కలుపుకుంటే ఈ కోటిలో మన కోటా 22.5, 15% ఎస్సీలకి, 7.5 ఎస్టీస్కి. కొంచెం అటు ఇటుగా మారచ్చు. యావరేజ్న ఒక 20% మీకు మాత్రం ఫిలప్ అవుతాయి. ఎందుకంటే చార్టెడ్ అకౌంటెంట్లు, సైంటిస్టులు ఇట్లా మనోళ్ళు ఉండరు, ఎవరు ఉండరు కాబట్టి. ఈ 20%లో 20% అంటే ఎంత? కోటిలో 20 లక్షలు. 20 లక్షల మంది వాళ్ళ కుటుంబంలో సభ్యులను లెక్కేసుకుంటే 1 కోటి పోనీ. 20 లక్షల మందికి ఒక్కొక్కరు యావరేజ్ ఐదుగురు ఉన్నారు కుటుంబంలో అనుకుంటే 1 కోటి మంది కొంచెం బెటర్గా ఉంటారు. దాంట్లో మళ్ళీ సబ్ స్టాఫ్లు, స్వీపర్లు కష్ట పక్క ఓకే వాళ్ళు కూడా బాగున్నారు అనుకున్నా 1 కోటి మంది బాగుంటారు. ఈ కోటి మందిని చూసి సమాజం ఏముంటుందంటే, వీళ్ళంటే నేను బాగుపడిపోయారు, అంతా బాగుపడిపోయారు. ఎక్కడండి మేము బాగుపడింది? ప్రైవేట్ సంస్థల్లో మాకు ఉద్యోగాలు ఇస్తున్నారా? ఎక్కడో అరకొర మరీ టాప్లో ఉన్న క్రీమ్గా మాత్రమే ప్రైవేట్లో తెచ్చుకుంటారు.
ఈ మిగతా మాకు కూలీ అయితే కూలీ, లేకపోతే ఉద్యోగం, మాకు ఇంకోటి రాదు కదా. మరి ఫ్రెండ్స్, మరి కోటి మంది బాగుపడితే మిగతా 40 కోట్ల మంది SC/STలో మిగతా 39 కోట్ల పరిస్థితి ఏంటి? ఇంకో కోటి మంది ఏదో రకంగా బతుకుతున్నారు అనుకుందాం పోనీ, మిగతా 38 కోట్ల పరిస్థితి ఏంటి? ఎవరు చూస్తారా? ఇంకో బాబాసాహెబ్ మళ్ళీ పుట్టాలా? మీరు ఎస్పెషల్లీ ఉద్యోగస్తులు ఈ జాతికి చేస్తారు, ఈ ఉద్యోగస్తులందరూ కలిసి జాతిని చైతన్యం చేస్తారని బాబాసాహెబ్ అనుకున్నాడు. ఒక 20 మంది పార్సీలను చూశారు ఆయన, డాక్టర్లు ఇంజనీర్లు చూసి ఆ 20 మంది ఒక పార్సీలో 20 మంది ఉండి వాళ్ళు జాతిని అంతా చైతన్యం చేస్తారు, వాళ్ళ కమ్యూనిటీ మొత్తాన్ని. అరే మా వాళ్ళు ఇంతమంది ఉద్యోగస్తులు వస్తారు, 20 లక్షల మంది అంటే అందులో చాలామంది లక్షల మంది ఆఫీసర్లు ఉంటారు కదా, బ్యాంక్ ఆఫీసర్లు కానీ ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ లక్షల మంది ఆఫీసర్లు వస్తారు, వీళ్ళందరూ కూడా జాతిని అబ్బా చైతన్యం చేస్తారని బాబాసాహెబ్ అనుకున్నాడు. ఆయన 3 స్లోగన్స్ ఇచ్చాడు మనకి: చైతన్యం, ఎడ్యుకేట్, తర్వాత యాజిటేట్. ఎడ్యుకేషనే లేదు మనకి, ఎడ్యుకేట్ చేయాల. ఎడ్యుకేట్ అంటే చదువులు చేయించడం కాదు, చైతన్యం చేయమని. కనీసం నీ ఓటుకి ఇంత వాల్యూ ఉంది, నీ ఓటు మూలంగా ఇలా రాజకీయ నాయకులు ఇవాళ నిన్న కౌన్సిలర్ అయినోడు కోట్లు సంపాదిస్తున్నాడు, నీ ఓటుకి ఇంత వాల్యూ ఉంది, నువ్వు బతుకులు ఇక్కడే ఉన్నావు అని చెప్పే ఇది కూడా మనకు లేదు. కనీసం చైతన్యం చేశామా? చైతన్యం చేస్తే ఈ రోజున బడుగు వర్గాలు ఓట్లు అమ్ముకుంటారా? ఓట్లు అమ్ముకోకూడదు అనే చైతన్యం కూడా మనం చేయాల. ఇప్పటి వరకు మనం ఏం చేసామంటే బాబాసాహెబ్ని ఒక్కడే, అది కూడా 1980s తర్వాత కాన్షీరామ్ గారి పుణ్యం అని చెప్పేసి బాబాసాహెబ్ జనాల్లో తీసుకెళ్ళాం. ఎడ్యుకేట్ అనే పదం చేయాలి అంతవరకు చేత జనాలకి. ఎంతసేపు నీ కుటుంబం నీది లైఫే కానీ నీకు ఒక బాధ్యత ఉంది ఫ్రెండ్, ఉద్యోగస్తులందరూ మీకు ఒక బాధ్యత ఉంది. జాతికి ఇంత చేయండి, కొంచెం చేయండి, మొత్తం మీ ఫ్యామిలీగా చేయండి, మొత్తం మీ ఆఫీసు లేకపోతే మీ ఉద్యోగం ఓకే. వారానికి ఒక్క గంట మీరు నీ దగ్గరలో ఉన్న మన వాళ్ళు ఉన్న ఏరియాకి వెళ్ళండి, దగ్గరలో ఉన్న గ్రామానికి వెళ్ళండి, కూర్చోండి, మాట్లాడండి. మొహమాటం పడవసరం ఇక్కడ మన జాతి దగ్గరికి వెళ్ళడానికి మొహమాట పడవసరం. నేను ఉద్యోగం, నేను పైకి వచ్చాను, మీకేదన్నా కాస్త నాలుగు మంచి మాటలు చెప్దాం అనుకుంటున్నాను, వచ్చాను మీ దగ్గరికి అంటే సంతోషంగా నువ్వు వస్తే చాలా వాళ్ళు. మీరు అక్కడికి వెళ్తే నెత్తి మీద పెట్టుకుంటారు పేదోళ్ళు కానీ, లేకపోతే గ్రామస్తులు కానీ, లేకపోతే మన వాడోళ్ళు కానీ, ఒక అధికారి కానీ ఒక ఎంప్లాయీ కానీ వెళ్తారే, ఎంప్లాయీ మన కోసం వచ్చారు ఆయనకేంటి పని అనుకుంటారు, మీరు సంతోషపడతారు. వెళ్ళండి, మేమేం చేస్తామండి, మా వల్ల ఏమవుతుంది? ప్రతి ఒక్కరి ఏదో ఒకటి చేయొచ్చు, ఏదో ఒకటి చేయొచ్చు. చెప్పాను కదా ఇంతకుముందు, ఓటు గురించి చైతన్యం చేసుకోవచ్చు. మన వాళ్ళకి లేని ఆర్థిక క్రమశిక్షణ, ఆర్థిక క్రమశిక్షణ గురించి చెప్పొచ్చు, దురలవాట్ల గురించి చెప్పొచ్చు, <clears throat> దురాచారాల గురించి చెప్పొచ్చు, అనవసరమైన ఆచారాల గురించి డబ్బులు ఖర్చు పెట్టుకోవడం గురించి చెప్పొచ్చు.
చదువు, పిల్లలకి చదివించడం చెప్పొచ్చు. మీలో కాస్త ఇంగ్లీష్ ముక్కలు వచ్చి ఉంటే కాస్త పిల్లలు కాస్త నాలుగు ఇంగ్లీష్ ముక్కలు చెప్పి నాలుగు ఇంగ్లీష్ మీద భయం పోగొట్టవచ్చు. యూనిటీ అందరూ కలిసి ఉంటే ఆ యూనిటీ యొక్క ఎఫెక్ట్ చెప్పొచ్చు. ఈరోజు ఎస్హెచ్జి గ్రూప్స్ అని చెప్పేసి ఒక గ్రామం అంతా ఒక తాటి మీద ఉంటే ఎవరో ఒకరు ఇద్దరికి సమస్య వచ్చినప్పుడు అందరూ తలొక్కొంత వేసుకుంటే వాళ్ళని, ఒక ఆవిడకి క్యాన్సర్ వచ్చింది, ఆవిడకి డబ్బులు కట్టలేకపోతుంది, మిగతా వాళ్ళందరూ తల ఆవిడ డబ్బులు తీర్చేస్తున్నారు. అది ఐకమత్యం యొక్క పవర్. ఇది చెప్పొచ్చు, యూనిటీ యొక్క పవర్ చెప్పొచ్చు. చిన్న చిన్న వ్యాపారం చేసుకోమని, పళ్ళ వ్యాపారము, లేకపోతే రెండు బర్రెలు పెట్టుకోవటము, గొర్రెల వ్యాపారము, చిన్న బాయిలర్ కోళ్ళు పెట్టుకోండి, చిన్న చిన్న వ్యాపారము, చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవడానికి ఎలా చేసుకోవాలి అనేది గైడెన్స్ ఇవ్వచ్చు. బ్యాంకర్స్ అయితే మీరు ఖచ్చితంగా చిన్న చిన్న లోన్లు ఇవ్వచ్చు. 50,000 లోను, లక్ష రూపాయల లోను, ముద్రా లోన్లు ఇవ్వలేరా? ఎవడెవడో వచ్చి మధ్యలో మీడియేటర్లు వచ్చేసి మొత్తం మీ బ్యాంక్ డబ్బులన్నీ తీసుకుపోతూ ఉంటారు. దానికి ఇన్సూరెన్స్ కూడా ఉంది. మన వాడికి జనాలకి ఇవ్వలేరా? ఎస్సీ ఎస్టీలకి మంచి వాళ్ళు ఎత్తుక్కుని ఇవ్వలేరా? మంచి వాళ్ళు ఎత్తుక్కుని మంచిగా నిజంగా జెన్యున్ పర్సన్స్ ఎత్తుక్కుని చిన్న చిన్న లోన్లు ఇస్తే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి కదా. ఆర్థిక క్రమశిక్షణ గురించి చెప్పలేమా? నాలుగు మాటలు చెప్పలేమా? సోదరా సోదరి, నీ జాతి కోసం, నీ జనం కోసం ఈ చిన్న పని చేయలేవా? ఒక గంట, ఒక గంట మీ జనాల దగ్గరికి వెళ్ళండి, మీకు తెలుస్తారు అందులో వాళ్ళకి ఏం చేయాలో, ఏం సహాయం, మీ వంతు చేతనైన సహాయం, మీ వంతు చేతనైన సహాయం మీరు చేయాలి. చేయలేరా? నీ జనం కోసం, మన జనం కోసం, నీకు ఆత్మగౌరవం ఇచ్చిన బాబాసాహెబ్ ఆశయం కోసం, నీకు ఈ హోదా ఇచ్చిన బాబాసాహెబ్ ఆశయం కోసం ఒక్క గంట వారానికి స్పేర్ చేయలేరా? ప్లీజ్ ప్లీజ్ ఆలోచించండి. జాతిని చైతన్యమైనా చేద్దాం, అట్లీస్ట్ ఏమి చేయలేకపోయినా చైతన్యమైనా చేద్దాం. ఈ తరం, నెక్స్ట్ తరంలో కనీసం చైతన్యం చేద్దాం. ఆలోచించండి దయచేసి. కదిలి కదిలి కదలండి, కదిలి మన జాతిని చైతన్యం చేయడానికి ముందుకు రండి. జై భీమ్, జై భారత్.